ఆంధ్ర రాష్ట్రం అంతా ఉండాలని ఆడుదాం ఆంధ్ర అనే పండుగ మనకు అందించారు. ఇది యాభై రోజుల పండుగ. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఎలా ఉంటాయో చూడండి. రాష్ట్రంలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ దీనిలో పాల్గొనాలి. స్ఫూర్తినిచ్చే పండుగ ఇది. యువతలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసే పండుగ ఇది. యువతలోని నాయకత్వాన్ని వెలికితీసే పండుగ ఇది. నాయకత్వాన్ని గుర్తించే పండుగ ఇది. In sport there are no winners and losers. Sport is the ultimate winner. ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి చిన్న పిల్లలకు భోజనం ఎలా ఉండాలి, కిట్లు ఏ విధంగా ఉండాలని ప్రతిదీ మన ముఖ్యమంత్రి గారు స్వయంగా చూస్తారు. నేను ఇదివరకు ఒక ఒక దగ్గర చూసిన, నేను క్రికెట్ ఆటగాడిని కాదు కానీ షటిల్ ఆడతా, యోనెక్స్ రాకెట్లు ఇస్తున్నారు. అందుకని పక్కన ఎవరిని అడిగినా క్రికెట్ ఆడేవాడిని, క్వాలిటీ చాలా బాగుంది, సామాగ్రి అందజేస్తూ ఉంటారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆనందంగా అందరం కలిసి ఈ ఆడుదాం ఆంధ్ర అనే పండుగని యాభై రోజుల పాటు చేసుకొని కొత్త ఫ్రెండ్స్ చేసుకుందాం, కొత్త ఏరియాలకు పోయినప్పుడు కొత్త వారిని కలుద్దాం. మన ఆంధ్ర రాష్ట్రం ముందుకు పోవాలంటే మనం అందరం కలిసిమెలిసిగా ఉండాలి.